అందరికీ నమస్కారం. రాష్ట్రంలో జిల్లాల పునర్వ్యవస్థీకరణపై మంత్రివర్గ ఉపసంఘంతో సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. గత ప్రభుత్వ హయాంలో అశాస్త్రీయంగా జరిగిన జిల్లాల విభజన, దీని ఫలితంగా కొన్ని చోట్ల ప్రజలకు ఇబ్బందులు, పరిపాలనలో సమస్యలు సరిదిద్దే పనిలో కూటమి ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా అందిన అర్జీలు, ప్రజల అవసరాలు, సౌకర్యం, ఎన్నికల హామీలపై చర్చ. ప్రజల అవసరాలు, పాలనా సౌలభ్యం ప్రధాన ఎజెండాగా సమీక్ష జరిగింది. జిల్లాల పునర్వ్యవస్థీకరణ అంశంపై సమీక్షలో ప్రభుత్వం ఆలోచనలు చర్చ జరిగింది. కేబినెట్ సబ్ కమిటీ సమీక్షలో హాజరైన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు అనగాని సత్యప్రసాద్, పి నారాయణ, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్, వంగలపూడి అనిత, నిమ్మల రామానాయుడు, బీసీ జనార్దన్ రెడ్డి సమీక్షలో పాల్గొన్నారు. Akshara Sanketham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.